కరీంనగర్ షాహీన్ బేగం సోషల్ వర్కర్ భగత్ నగర్ అయ్యప్ప స్వామి టెంపుల్ ఓల్డ్ ముప్పై మూడు డివిజన్ న్యూ నలభై రెండు డివిజన్ షాహీన్ బేగం రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కార్పొరేటర్గా బరిలో నిలుస్తానని ప్రజల మద్దతు బ్రహ్మాండంగా ఉందని తెలియజేశారు మాకిల్లు రేకులు సిద్ధ వేపించింది ఎన్నుకోవాలని నేను మంచిది అన్ని మంచి పనులు చేస్తాయి చెడు దాని ఉద్దేశం కాదు అందరిని మంచి కోరకది మంచి చేస్తుంది ఎవరికైనా కానీ సాయం చేస్తుంది ఆమె ఎన్నుకుంటామని మా మామను బోర్ बहुत जरूरत है हमारे से हमारे जो है सो हर हर टाइम हमारा साथ देते हैं अभी से इतना काम साथ देते हैं तो आइना के कितना साथ देंगे अब हमारा क्या है मगर मतलब हमारे बच्चे बच्चों के बच्चे हैं सो अल्लाह के फल करम से जब भी फोन करे तो शाहि रात भर आके खड़े हो जाते अपना शोक मेरी देखी वो है कि गुजारिश है कि को वोट दो होती है और उनको जीताए तो जो है तो अभी उनका पवन ज्यादा हो जाता तो हमारे तो सब को अच्छा है ये ये चाहते हैं हमारे महल्ले की पवसन बनना जो है हमारे दिल में आप लोगों का शुक्रिया अदा करती हूँ बाजी हमेशा हमला सबकी मदद करते मुसलमानों की हिंदुओं की हर किसी की मदद करते बच्चियों की शादी में मदद करते और कुछ भी महल के कुछ भी मसला है तो भी हल करते बहुत हर किसी को सपोर्ट करते हर एक शादी में हर चीज़ में सपोर्ट करते इनको अहदा नहीं है तो चलता करते अगर उनको अहदा मिले तो बहुत कुछ कर सकते इन तो हम तो आपके साथ हैं इनशाला और वोटिंग भी आपको मिलेंगी इनशाला ज़रूर असलकुम हमारे महिला की बच्ची है मैं गौतम गढ़े के पीछे रहती हूँ शाहीन बहुत काम कराए को बहुत अच्छा से करे आ, हर किसी में मदद करे हमार को अच्छे से करे हमार को आ, हर हर टाइम बेडशीटा हर साल उनके घर से हम लोग बेड ले जाते हैं थालियों पर जीते उनको जिताएंगे तो अभी कुछ हमारे अच्छे से करेंगे असल हर से। मेरा नाम नसरीन है मैं शाहिंग भाजी हम आपको अब से नहीं पहले ऐसी जान करते हो ना पूरे बच्चों की शादी में मदद करते हैं हर चीज में कोई सी प्रॉब्लम में आ जाते हम हाँ, आधी रात को होते हुए हमेशा उनका फोन ऑन रहता चाहे हमें सी तकलीफ में भी रहो आ जाते हो नोट के तो उनके लिए आप लोग वोट करो उनकी मदद करो कल को उनके बच्चों आप लोग के बच्चों को भी हर चीज में सपोर्ट था उनको अगर खड़ा करेंगे तो सबके जिंदगी बदल जाते సోచ సమక ఉత్తం చావైం మోదాం తి పిచ్చే రైతి సాయిన్ బాజీ బోత్ మదత్ కదా మాకు అచ్చే షాయిన్ బాజీ బెడ్షీట్ హాడతా మాకు అస్లాం వరమతుల్ ఇవ్వరికా అందరికీ నమస్కారములు నేను థర్టీ త్రీ ఉడి నుంచి షాహీన్ బేగం నా పేరు షాహీన్ బేగం నేను ఈ వాడల బిడ్డను ఈ వాడలకి వెళ్ళి నేను పోటీ చేస్తున్నాను కౌన్సిలర్గా అందరికీ నమస్కారములు నేను ప్రతి ఒక్కసారి ఏం పోస్ట్ లేకుండానే కష్టపడ్డా దాన్ని ఇవాళ అయితే నేను పోస్ట్ కోసం అప్లై చేస్తున్నాను ఇప్పుడు ఈ వాడల ఏ సమస్య ఉన్నా కానీ నేను ఈ వాడలకు సహాయం చేసిన దాన్ని అందరు తెలుసు ఈ వాడ ఆ నేను కష్టపడి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చినా అందరు తెలిసిన చిన్నప్పుడు ఇక్కడ పుట్టి ఇక్కడ దాన్ని అందుకోసమే నాకు దయచేసి అందరూ ఓటు వేసి గెలిపించగలరు అదే నా మనవి అందరూ కోసం నేను కష్టపడుతూనే ఉంటా జీవితాంతం పీ పీదోళ్లకు ప్రతి సంవత్సరం పేదోళ్లకు ప్రతి సంవత్సరం బెడ్షీట్లు చలికాలం వచ్చిందంటేనే బెడ్షీట్లు పంపకాలు చెప్తాను ఎందుకంటే మా వాడోళ్ళు కానీ ఇతర వాడోళ్ళు గాని అందరం గరీబోళ్ళం మానవం మాతృత్వం మానవత్వం అందుకోసం సాయం మానవ రూపంతో సాయం చేస్తాం వీళ్ళందరూ అక్క చెల్లెళ్ళెక్క మేమందరం మంచిగా ఉంటాం వాడకట్ల నాకు తయారు చేసి వీళ్ళందరూ నాకు గెలిపి పేరు పేరున ధన్యవాదాలు అందరు కోరుకుంటున్నారు తెలుగు